మనిషి తన యొక్క మానసిక స్థితి మార్చే మార్చుకోవడం, పెంచుకోవడం ఎలా? Yes, this is the question. Sir, వీటన్నిటికంటే చాలా చాలా టెక్నిక్స్ ఉన్నాయి. దీని సైకాలజీలో కానీ, పర్సనల్ డెవలప్మెంట్లో కానీ, సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్లో కానీ, ఎన్ఎల్పిలో కానీ చాలా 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 ఉన్నాయి. చాలా చాలా ఉన్నాయి ఈ విషయాలు. అయితే అన్నిటికంటే సింప్లెస్ట్ మార్గం ఏంటంటే చేంజింగ్ your circle. అన్నిటికంటే చాలా సింప్లెస్ట్ మార్గం, అంటే సింప్లెస్ట్, సేఫెస్ట్, ఈజియెస్ట్ మార్గం ఏంటంటే విత్ ఇన్ సిక్స్ మంత్స్ కంప్లీట్గా మీరు టోటల్ ట్రాన్స్ఫర్మేషన్ అయ్యేది చేంజ్ your circle. అంటే మీరు కనుక ఐదుగురు మూర్ఖులతో తిరుగుతుంటే మీరు ఆరో మూర్ఖుడు అవుతారు. మీరు కనుక ఐదుగురు ఎధవలతో తిరుగుతుంటే మీరు ఆరో ఎధవ అవుతారు. మీరు కనుక ఐదుగురు ధనవంతులతో తిరిగితే మీరు ఆరో ధనవంతులు అవుతారు. మీరు కనుక ఐదుగురు మేధావులతో తిరిగితే మీరు ఆరో మేధావి అవుతారు. రైట్? సో మీ ముందు ఐదుగురు ఎవరు? ఆ ముందు ఐదుగురు కనుక మీకు కావలసిన స్థితిలో ఉన్న వాళ్ళైతే మీరు కూడా ఆ స్థితికి within one one and half year చేరిపోవచ్చు. కాకపోతే ఆ సర్కిల్ని మీరు, ఆ ఐదుగురిని మీరు మీ సర్కిల్లో, ఆ ఐదుగురున్న సర్కిల్లోకి మీరు వెళ్ళగలిగితే, ఆ వెళ్ళగలిగిన క్షణం నుంచి within one one and half year అంటే మొదటి ఆరు నెలలు మీ యొక్క మానసిక స్థితి మారటానికి సరిపోతుంది. మీ యొక్క మానసిక స్థితి ఒకసారి మారిన తర్వాత వితిన్ వన్ ఇయర్ మీరు దాన్ని ఆల్మోస్ట్ అచీవ్ చేయగలుగుతారు. ఒకవేళ అచీవ్ చేయలేకపోయినా అచీవ్ చేయటానికి కావాల్సినటువంటి ప్లాట్ఫామ్ అయినా సరే మీరు క్రియేట్ చేయగలుగుతారు, గ్యారంటీడ్. అంతకు మించిన ఈజియెస్ట్, సింప్లెస్ట్, ఫాస్టెస్ట్ మార్గం మరోది లేదు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు నిలబడగలగాలి. మీకు ఉక్కిరి బిక్కిరి అయిపోతారు, ఊపిరి ఆడదు. వాళ్ళ సర్కిల్లో మీకు ఊపిరి ఆడదు.